రామలక్ష్మి ఆద్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి ఆద్యతో శౌర్య సార్తో పెళ్ళి ఆగిపోయిందని ఊపిరి పీల్చుకునే లోపు ఇప్పుడు బావతో పెళ్ళి అంటారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. శౌర్య సార్తో ఏ పరిస్థితుల్లో నేను పెళ్ళి వద్దనుకున్నానో నీకు తెలుసు కదా అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, నాకు తెలిసి ఉపయోగం ఏంటి, తెలియాల్సిన వాళ్ళకు నువ్వు తెలియనివ్వలేదు కదా అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి తెలిస్తే ఆయన ప్రాణాలకు ఎక్కడ హాని కలుగుతుందోనని నేను ఇలా చేశానని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు ఆద్య ఏదేమైనప్పటికీ నీకు మీ బావని పెళ్లి చేసుకోవడం తప్ప మరొక ఆప్షన్ లేదని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఆద్య చెబుతూ ఉంటే శ్రీను ఆద్య మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వు బావ మీదున్న ప్రేమను చంపుకొని అలా మాట్లాడుతున్నావు, నీకు శ్రీను బావకు ఎలాగైనా సరే పెళ్లి జరగాలని రామలక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత ఆద్య ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తూ ఉంటే అప్పుడు శ్రీను ఆద్య చేయి పట్టుకుని, ఏంటి ఆద్య, రామలక్ష్మితో నువ్వు మీ బావని పెళ్లి చేసుకో అంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావేంటి, నువ్వు కావాలనే మన ప్రేమను చంపుకొని ఇలా మాట్లాడుతున్నావు కదా అని శ్రీను అంటూ ఉంటాడు. అప్పుడు ఆద్య మన ప్రేమనా అదెక్కడా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆద్య మాటలకు శ్రీను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.